నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, Pebbair మార్కెట్లో మేకపోతుల రేట్లు అనేటివి ఏమున్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్తున్నా ఇవి రేటు?
12,000.
ఒకటా? ఫ్రెండ్స్, ఒకటొకటి వచ్చేసి 12,000 చెప్తుంది ఇవి. పెబ్బేరు మార్కెట్ వచ్చినాయి. ఒకటొకటి 12,000 దాకా చెప్తుంది. అండ్ ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. ఏం చెప్తున్నా అనేది ఒకసారి అడుగుదాం. పెద్ద సైజ్ మేకపోతులు ఇవి. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
36.
రెండు కలిసా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రెండు కలిసి 36,000 చెప్తుంది. రెండు మేకపోతులు కలిసి 36,000 అయితే ధర చెప్తుంది. వీటికి వచ్చేసి, వీటి ధర వచ్చేసి 36,000 అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో. అండ్ మార్కెట్ ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ 10 అయిపోయింది టైం. 10 అయిపోయింది కాబట్టి మార్కెట్ అయితే కొద్దిగా ఖాళీ అయింది. ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఎన్ని కావాలి?
రేటు కనుక్కోవడానికి.
రేటా? 8.5 ఒకటి.
8.5 ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 8,500కు ఒకటి చెప్తుండే ఇవి. 8,500 అంట ఒకటి. ఏం చెప్తున్నా ఇవి? రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
16,800.
16,800. ఫ్రెండ్స్, ఈ రెండు కలిసి 16,800 చెప్తున్నా. 16,800 దాకా అయితే చెప్తుంది. వీటిలో కూడా మేకపోతులలో కూడా ఎక్కువ వ్యాపారస్తులు వచ్చేసి పెబ్బేరు పక్కల సేరపల్లి గ్రామం ఉంటుంది. ఆ గ్రామానికి వస్తే మీకు మేకపోతులు అయితే ఎప్పుడైనా దొరుకుతాయి మీకు. ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న ఇవి రేటు?
మూడా?
రేట్?
65,000 చెప్పు.
65,000 చెప్తున్నావా? మూడు కలిసా?
21.
ఫ్రెండ్స్, మూడు కలిసి, మూడు కలిసి,
26.
మూడు కలిసి.
ఇది 18.
ఇది 18. మూడు కలిసి 65,000 చెప్తుండే. మూడు మేకపోతులు కలిసి 65,000 అయితే చెప్తుండే. ఇది 18,000 చెప్తుంది. 18,000. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేటు కనుక్కోవడానికి.
ఎందుకుంటావు?
రేటు కనుక్కోవడానికి అన్న.
ఇదివా? ఏది కావాలి నీకు?
ఎంత నడుస్తుంది రేటు?
రేటా? ఈ రెండు జత 26,000.
ఇవి రెండు జత 26,000.
26,000.
అవి?
అవి 27.
27,000. జత వచ్చేసి 26,000 దాకా అయితే చెప్తుండే.
జత 26,000 రెండు.
26,000 రెండు కలిసి 26,000.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒకసారి రేట్లు అనేది అడుగు. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
18 చెప్తున్నా.
ఒకటే ఇది 18,000, అది
అది
14,000. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 18,000, అది 14,000 చెప్తున్నారు. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి.